ఇలా కడగాలి.
ఓకే, కడిగిన తర్వాత అయితే క్లీన్ అయిపోద్ది, మట్టి రాలిపోయి.
క్లీన్ అయిపోతే అప్పుడు శుభ్రం చేసుకోవాలి.
ఓకే,
ఇలా
శుభ్రం చేసుకున్న తర్వాత ఏడ్ చేస్తావు ఇప్పుడు? అంతా మేమైతే ఇప్పుడు వరి కట్టలు అయితే వేస్తాం అనమాట. మా పొలాలు ఉనుపులు అవుతాయి చూడండి. చాలా మంది వచ్చే పొలాలు ఉనుపులు మా పొలాల్లో చూడండి. ఈ విధంగా అయితే మేము పొలాలు ఉనుపులు చేస్తాం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఉనుపుకి ముందైతే ఈ విధంగా మొదటిసారి ఆకు అయితే ఈ విధంగా తీసుకోవాలి. మా భాషతో ఆకు అనేసి అంటాం చూడండి. అవతల అయితే మా ఊర్లో ఆడవాళ్ళందరూ అయితే ఆకు తీస్తున్నారు. ఆ ఆకు కూడా ఏ విధంగా తీస్తారు అనేది ఆడవాళ్ళతో మాట్లాడిపించి అయితే మీకు ఆ ఆకు తీసే విధానం కూడా మీకు వీడియోలో చూపిస్తాను. స్కిప్ చేయకుండా చూడండి. ప్రజెంట్ అయితే దగ్గరికి వెళ్తున్నాను చూడండి. తీసిన ఆకు కట్టలు అయితే ఈ విధంగా ఉన్నాయి చూడండి. ఇదిగో మీ ప్రాంతంలో కూడా ఈ విధంగానే చేసి తీస్తున్నారు లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి నాకు తెలియజేయండి. చూడండి, దగ్గరికి వెళ్తాను ఫ్రెండ్స్. తీసిన ఆకు మొత్తం అయితే ఈ విధంగా కట్టలు కట్టాలి. కట్టలు కట్టిన తర్వాత అయితే ఉన్న పంట పొలాలకు మొత్తం సర్దేయవచ్చు అనమాట. ఈ రోజే స్టార్ట్ చేశారు ఈ పంట పొలాలు, అంటే ఈ వరి నాట్లు తీయడానికి ఈ నారు పొలము. ఇప్పుడైతే దగ్గరికి వెళ్తాను. ఆడవాళ్ళ దగ్గర అయితే ఎవరికొకరికి మాట్లాడిపిస్తాను. మాట్లాడిపించి వివరంగా ఈ వ్యవసాయం గురించి మీకు తెలియజేస్తాను. చూడండి ఫ్రెండ్స్, తనైతే మేడం గారు. చూడండి ఫ్రెండ్స్, మీ ప్రాంతాల్లో ఈ విధంగానే చేసి మరి నారు తీస్తారా? చూడండి, ఒకసారి మాట్లాడి చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వగలరా? 30 సెకండ్లు. ఏ విధంగా తీస్తారు కలుపు?
కలుపు
అది అది నారు.
తీయాలి. మొదటిసారి అంటే ఈ విధంగా తీసి, ఈ విధంగా తీసి కట్టాలి అన్నమాట.
ఓకే,
ముందుగా ఈ విధంగా తీయాలి.
ఏ విధంగా? ఓకే, ఆ విధంగా తీసిన తర్వాత అయితే మట్టి అంటుకొని ఉంటుంది కదా, ఆ మట్టి దులుపుకోవాలంటే ఏ విధంగా చేస్తారు ఒకసారి చూపించండి.
మట్టి తీసి ఇలా చేసి ఇలా పట్టుకొని ఇలా కడగాలి.
ఓకే, అలా చేసిన తర్వాత ఓకే, కడిగిన తర్వాత అయితే క్లీన్ అయిపోద్ది, మట్టి రాలిపోయి.
క్లీన్ అయిపోతే అప్పుడు శుభ్రం చేసుకోవాలి.
ఓకే,
ఇలా
శుభ్రం చేసుకున్న తర్వాత ఏడ్ చేస్తావు ఇప్పుడు?
ఇప్పుడు కట్ట కట్టాలన్నా.
ఓకే, కట్ట కడతారా? ఒకసారి మా వ్యూవర్స్ని అందరికీ చిన్న పరిచయం చేస్తామనేసి ఈ చిన్న వీడియో చేస్తున్నాను. ఓకే,
చెల్లమ్మ కొట్టుడు భార్య
చూడండి, ఇతనైతే ఈ అమ్మాయి అయితే భారీ కామెడీ చేస్తున్నారు. మా ఊర్లో ఆడవాళ్ళందరూ ఈ విధంగా అయితే కలిసిమెలిసి పనులు చేసుకుంటారు. ఒకరికొకరు పగ పంతలు గొడవలు ఏమి ఉండదు. అంత ప్రేమగా కలిసి ఉండి ఈ విధంగా కలిసి కట్టుకు పనులు చేసుకుంటారు. అలానే సర్దుబాటు కూడా అన్నీ చేసుకుంటారు ఫ్రెండ్స్. మీ ప్రాంతంలో కూడా ఈ విధంగానే కలిసిమెలిసి పనులు చేస్తున్నారు లేదో కామెంట్ ద్వారా తెలియజేయండి. చూడండి, ఆ విధంగా తీసిన తర్వాత అయితే ఈ విధంగా కట్టలు కట్టుకుంటారు.
బాగా
రేపటికైతే మాకు పొలాలు నుప్పు టైంలో కూడా సరదాగా కలిసిమెలిసి పనులు చేస్తారు. ఆ విధంగా అప్పుడు కూడా సరదా ఉంటుంది. అప్పుడు కూడా చిన్న వీడియోస్ చేసి మీకు చూపిస్తాను. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, వరి నాట్లు అయితే తీసుకొచ్చి ఈ విధంగా ఒక దగ్గర కూడా పెట్టున్నాం అనమాట. ఇది దున్నుతుంటారు కదా అప్పుడు మా నాన్నగారు. ప్రజెంట్ అయితే నేను ఈ వరి నాట్లు ఏడ్ చేస్తానంటే ఇప్పుడు తీసుకెళ్ళిపోయి అలా సర్దుకుంటాను ఫ్రెండ్స్. కాసేపట్లో ఒక గంట తర్వాత అయితే మేము మళ్ళీ పొలాలు చేస్తాం చూడండి. ఈ విధంగా అయితే ఈ వరి కట్టాలు పట్టుకొని అయితే ఇప్పుడు నేను తీసుకెళ్తాను చూడండి. అవి ఏ విధంగా చేస్తాననేసి వీడియోలు చూపిస్తాను చూడండి. ఇలా ఈ విధంగా పట్టుకొని ఇలా తీసుకెళ్ళాలి ఫ్రెండ్స్. కొంత దూరం తీసుకెళ్ళిన తర్వాత అయితే ఇదిగో ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా సర్దాలి. మేమైతే రేపటికి ఉనుపులు అయితే చేస్తామన్నమాట. ఈ విధంగా సర్దాలి పొలం అంతా. ఈరోజు ఇదే పని చేస్తాం అనమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదిగో పంట పొలం అంతా మేమైతే ఇప్పుడు వరి కట్టలు అయితే వేస్తాం అనమాట. కాసేపట్లో ఒక గంట తర్వాత అయితే మేము జొన్నలు వస్తే ఉనుపు చేస్తాం చూడండి. ఆ ఉనుపు కూడా ఏ విధంగా చేస్తామనేది మీకు వీడియోలో రూపంలో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మా పొలాలు ఉనుపులు అవుతున్నాయి చూడండి. చాలా మంది వచ్చే పొలాలు ఉనుపులు మా పొలాల్లో చూడండి. ఈ విధంగా అయితే మేము పొలాలు ఉనుపులు చేస్తాం. మొన్నటి వరకు అయితే నారు తీసాం. నారు తీసిన తర్వాత అయితే నిన్న మోసుకున్నాం పొలాల దగ్గర. ఈ విధంగా కట్టలు కట్టలు పెట్టాం, చూస్తున్నారు కదా ఇదిగో. ఆ తర్వాత అయితే వరి నాట్లు ఏ విధంగా వేస్తారని మీకు వీడియోలో చూపిస్తాను. రండి ఫ్రెండ్స్, నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. రండి, ఇదిగో మా ఫ్రెండ్ కూడా నాటుతా పుడుతున్నారు చూడండి. ఈ విధంగా అయితే వరి నాట్లు పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత అది ఈ విధంగా పెట్టాలి ఇలా బురద దగ్గర చూడండి. చూడండి, అవతల మా ఫ్రెండ్ కూడా ఏ విధంగా ఉడుస్తున్నారని చూడండి. ఇదిగో చూడండి, ఈరోజు ఈ విధంగానే ఉంటుంది పని. ఈ రోజు మొత్తం పని. రేపటికైతే పని మామూలే ఉండదు. చాలా మంది వచ్చారు కావున వేగంగా అయిపోద్ది పనులు. మీ ప్రాంతాల్లో కూడా ఈ విధంగానే పనులు చేస్తున్నారు లేదా కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని ఫాలో చేయండి ఫ్రెండ్స్. Bye bye. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు పొలాలను అయిపోయింది, ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాం చూడండి. అందరూ ఆకలేస్తుంది. అన్న వెళ్ళేసింది వెంటనే ఇప్పుడు చికెన్తో వండి ఉంటారు, అన్నం తింటాము చూడండి. అవతల కొంతమంది ముందుగా వెళ్ళిపోతున్నారు చూడండి. అదిగో కింద పొలాలు గట్లు దిగుతున్నారు. ఈ రోజుకైతే మొత్తం ఇంక మా పొలాలు కంప్లీట్ చేసాం. చాలానే ఉన్నాయి అవతల, ఇంకా చాలానే ఉన్నాయి బ్యాక్ సైడ్ కూడా ఉనుపు చేయడానికి. రేపు ఈవినింగ్ లోపు అయిపోద్ది అనమాట. చూడండి, ఈ విధంగానే మీ ప్రాంతాల్లో కూడా పొలాల ఉనుపులు పనులు చేస్తున్నారు లేదో కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని కూడా ఫాలో చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.